శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు 145వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో ఉన్నాం. పరీక్షిత్తుకి శుకబ్రహ్మ భాగవతాన్ని చెప్తున్నారు, ఆయన శ్రవణం చేస్తున్నారు. ఈ దశమ స్కంధంలో బలరామకృష్ణుడు చేసిన క్రీడలు, శ్రీకృష్ణుడు చేసిన అల్లరి, ఆ చిలిపి అల్లరి, ఆ చోరగుణం అంటే వెన్నని దొంగిలించడం, వెన్నకుండలను పగలగొట్టడం, అలాంటి వాటితోటి ఆ గోపవనితలంతా వ్రేపల్లిలో వారు చాలా చిరాకు చెంది యశోదకు చెప్పడానికి అందరూ ఒకేసారి వచ్చేశారు. వారు అంతమంది స్త్రీలు వచ్చారు, వనితామణులు. వారు మాట్లాడే మాటలు ఎంత కోపంగా ఉంటాయి, కానీ వింటుంటే మనోహరంగా ఉంటాయి. ఇక్కడ కృష్ణుని మీద చెప్తున్న, బాలకృష్ణుని మీద చెప్తున్నటువంటి దాన్ని ఏమంటారు, ఫిర్యాదుల్ని మనం ఒక్కొక్కటి పరిశీలిద్దాం, వాటిని శ్రవణం చేద్దాం. ఒక ఆవిడ వచ్చింది. వచ్చి బాలురకు పాలు లేవని బాలెంతలు మొరలు పెట్ట పకపక నగి ఈ బాలుండు ఆలము చేయుచు ఆలకున్ క్రేపులన్ విడిచే అంబోజాక్షి. ఓ యశోదమ్మ, మా ఇళ్లల్లో బాలింతలు తమ బిడ్డలకు పాలు లేవు కాబట్టి కృష్ణునితో దూడలను ఆవులను వద్దకు వదిలిపెట్టవద్దు అని గోలపెట్టినా వినకుండా పకపక నవ్వి వాళ్ళని పరిహసిస్తూ ఆవుల వద్దకు దూడలను వదిలిపెట్టాడు. ఇంకేం పాలుంటాయి?
అయిపోయాయి. మా పిల్లలకి పాలు లేక వాళ్ళు బాధపడుతున్నారు. ఓ పడతి అని పద్యాన్ని ప్రారంభించారు పోతనామాత్యుల వారు. పడతి నీ బిడ్డడు మా కడవలలోనున్న మంచి కాగిన పాల పడుచులకు పోసి చిక్కిన కడవలలో నడిచే కడవలన్ బోనడిచే ఆజ్ఞ కలదో లేదో. ఓ తల్లి యశోద అని ఇంకో ఆవిడ చెప్తోంది. నీ కొడుకున్నాడే మా ఇళ్లల్లో దూరతాడు, కుండల్లో చక్కగా మరగపెట్టిన పాలను తనతో ఉండే గోపబాలురందరికీ తాగడానికి పోసేస్తాడు. పోయిగా మిగిలిన పాలైనా ఉంచాడంటే అలా కాకుండా కుండలను పగలగొట్టిపోయాడమ్మా. ఇలా చేస్తే వాడిని ఏం చేస్తావు, దండిస్తావో లేదో మేము చూద్దామని వచ్చాం. ఇవన్నీ ఆ కృష్ణుడు కూడా వింటున్నాడు. బాలకృష్ణుడు ఏమీ తెలియని వాళ్ళ చేతులు కట్టుకుని వాళ్ళ అమ్మ పక్కన నుంచున్నాడు. మీ పాపడు మా గృహములను ఆపోవగ పాలు త్రావ అగపడకున్నం కోపించి పిన్న పడుచుల నాపోవగ జిమ్ము కొనుచు వచ్చెంతల్లి. ఓ యశోదమ్మ అని ఇంకో గోపమని తంటోంది. మీ చిన్ని కృష్ణుడు ఏం చేశాడో తెలుసా? మా ఇంట్లోకి పాల కోసం వచ్చి తృప్తి తీరా పాలు తాగడానికి పాలు కనపడకుంటే కోపంతో మా పసిపాపలను కొట్టాడు. ఏడ్చేటట్టు కొట్టాడమ్మా, అలా కొట్టుకుంటూ వచ్చేశాడు అని వాళ్ళు చెప్తున్నారు. ఓ యశోదా అని ఇంకో ఆవిడంటోంది. కొడుకు ఆడుకోవడానికి వెళ్ళి ఇదిగో ఈ ఇంటి దారి పెరుగంతా తాగి చివరగా కొంచెం పెరుగును పడుకొని ఉన్న మా ఇంటి కోడలి మూతికి రాసిపోయాడు. ఇదమ్మా నీ కొడుకు చేసింది. అత్త కోడలి మూతిని చూసి కోడలే పెరుగు తాగింది దొంగ అంటూ ఆమెను కొట్టసాగింది. ఇలాగా అనేకమైనటువంటి కృష్ణుడు చేసిన పనుల్ని వారు వర్ణిస్తున్నారు. ఆ యశోదకు చెప్పుకుంటున్నారు. ఓ యశోద అంటూ ఇంకో గోపమైన చెప్తోంది. వారింట్లో కుండల్లో నిండుగా ఉండే నేతిని తాగి ఆ ఖాళీ నేతి కుండల్ని వేరే ఇంట్లో పెట్టేశాడు. వాళ్లే నేతిని దొంగిలించారని వీరికి వారికి గొడవలు అవుతున్నాయమ్మా అది. ఇంకో చోటకు వెళ్ళి ఏమంటాడు, మా ఇంటి గోడ మీద మేము దేవుడి యొక్క బొమ్మలు చిత్రించి ఉంచాం, వాటికి నైవేద్యాలు పెట్టడం అది మా ఆచారం. ఈ చిన్ని కృష్ణుడు వచ్చి వీళ్ళంతా దేవతలా, నాకన్నా వేరేవాడు దేవుడు ఉన్నాడా అంటూ నవ్వుతూ వేలుపుల చిత్రాలున్న మా గోడలపై అసహ్యమైన పనులు చేశాడమ్మా, ఉమ్మేయడము అలాంటివి అని చెప్పి. ఓ చంద్రముఖి యశోద, నీ కొడుకు మా ఇంట్లోకి వచ్చి వెన్న తింటూ ఉంటే చూచి మా కోడల పిల్ల అతడు పారిపోకుండా అడ్డంగా నుంచుంటే ఆమెను గుద్ది గోటితో గిరాడమ్మా, చిన్నపిల్లాడు చేసే పనులా అని చెప్తోంది. ఇచ్చెలు చూచి మృచ్చిలి అచ్చుగా నురికించుకొనుచు అరిగెద నాతో వచ్చెదవాని అన్నాడిచ్చి బుడతడు సుదతి చిత్రమిట్టిది గలదే. ఓ చిన్న బిడ్డడు ఇదిగో ఈ అమ్మాయిని చూసి నిన్ను దొంగిలించి బాగా తీసుకుని పోతాను, నాతో వస్తావా అని అడిగట్ట. ఇలాంటి పని ఎప్పుడైనా జరుగుతుందా, ఇంత వింత ఉంటుందా అని ఆ గోపవనిత యశోదకి చెప్పుకుంటోంది. చెప్పుకుని ఆ కృష్ణునితో ఆడుతూ పాడుతూ మన కృష్ణుడే కదా అనే నమ్మకంతో నా బిడ్డ నిద్రపోతే వాడి జుట్టుని దూడతోకతో ముడివేసి వీధుల్లోకి దూడను తోలేడమ్మా. నా బిడ్డది ఎంత బాధ, మా రేపల్లెకు రాజైన నందుని కుమారుడు అయినంత మాత్రాన ఇలాంటి చేష్టలు తగునా? ఇలాగ అనేకమైనటువంటి ఫిర్యాదులు చేశారు. కొన్ని సభాముఖంగా చెప్పుకోలేము, అందువలన వదిలేస్తున్నాం. ఎవరికి వాళ్ళు చదువుకుని ఆనందించాలి. కలకంఠి అని ఒక ఆవిడ చెప్తోంది. మా గరితల మెల్లని పట్టి రాగలడని పాలు పెరుగు ఇండ్ల లోపల నిడి ఏమెల్ల తన త్రోవ చూచుచో ఎప్పుడు వచ్చినాడో తలుపుల ముద్రలు తాళంబులను పెట్టియున్న చందంబున ఉన్నవారయ. ఒక ఇంటిలో వాడు ఒక ఇంటిలో పాడు, ఒక ఇంటిలో ఆడు ఒక ఇంటిలో పాడు, ఒక ఇంటిలో నవ్వు ఒకటం తిట్టు, ఒకట ఎక్కిరించు వెక్కిరించు ఒక్కొక్కచో మృగ పక్షి ఘోషణములు పరగచేయు. ఇట్లు చేసి వెనుక ఎక్కడ పోవునో కానరాడు రెత్త కడవలుండు. ఓ యశోదమ్మ, మా వాడలో ఉన్న గోపకాంతలందరూ కూడుకుని నీ బిడ్డ వస్తాడేమో అని పాలు పెరుగు అంతటిని మా ఇండ్ల లోపల పెట్టి గదులకు తాళాలేసాం. వాటిపై గుర్తులు కూడా పెట్టాం. తాను వచ్చే దారి వైపే చూస్తున్నాం. ఎలా వచ్చాడో తెలియదు. మేం వేసిన తాళాలు ముద్రలు వేసినట్టే ఉన్నాయి. కానీ నీ కొడుకు ఒక ఇంట్లో ఆడుతూ, మరో ఇంట్లో పాడుతూ, ఇంకో చోట నవ్వుతూ, మరో చోట తిడుతూ, ఇంకో చోట వెక్కిరిస్తూ, ఇంకో ఇంటిలో జంతువుల్లో అరుస్తూ, ఇలా చేసి చేసి ఎలా వెళ్ళిపోతాడో తెలియదు, కనపడడు. తీరా మేము లోపలికి వెళ్ళి చూస్తే మా ఇండ్లలో పాలు పెరుగులు లేని కుండలే కనపడతాయి, ఖాళీ కుండలు కనపడతాయి.
ఓయమ్మ, నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మననీడమ్మా, పోయేదమెక్కడకైనను మా అన్నల సురభులాన మంజులవాణి. ఓ యశోదమ్మ అంటూ గోపవనిత చాలా కోపంగా చెప్పింది. నీ కొడుకున్నాడే కృష్ణుడు, వాడు మా ఇంట్లో పాలు పెరుగు ఉండనివ్వటం లేదు. మా అన్నల యొక్క గోవుల మీద సాక్షిగా ఒట్టుపెట్టి చెప్తున్నానమ్మా, మేము వేరే ఎక్కడికైనా పోతాం, ఈ వీధిలో మేము ఉండలేము అని అనేకమైనటువంటి విషయాలలో యశోదాదేవికి శ్రీకృష్ణుడు చేసినటువంటి చర్యలను గురించి ఆ గోపవినతులు చెప్పారు. వ్యాస భగవానుడు సంస్కృత భాగవతంలో ఒకచోట కొన్ని విషయాలు ప్రస్తావించారు. అందులో ఒక శ్లోకాన్ని మనం ఇక్కడ శ్రవణం చేద్దాం. హస్తాగ్రాహ్యే రచయితి విధిం పీరకూలూఖలాద్య ఛిద్రం ఛిద్రం హ్యంతర్నిహిత వయునః శిఖ్యభాండేషు తద్విత్ ద్వాంతాగారే ధృతమణిగణం స్వాంగమర్ధప్రదీపం కాలే గోప్యో యర్హి గృహకృత్యేషు సువ్యగ్రచిత్త. అమ్మా అంటోంది ఒక గోపవనిత యశోదతోటి, నీ కొడుకు అందకుండా ఇందాక మనం చెప్పుకున్న పోతన గారి పద్యాన్నే కి మూలం ఇది. అమ్మా, నీ కొడుకునకు అందకుండా మేము పాలు పెరుగన్నీ చక్కగా దాచుకున్నాం, ఉట్లలో భద్రపరుచుకున్నాం. అయినా అతడు పీటలను ఒకదానిపై ఒకటి చేర్చి రోళ్లపై గాని నిలబడి తన తోడి బాలుర భుజములపై ఎక్కి వాటిని అందుకొనుటకు ప్రయత్నించాడు. అప్పటికీ ఆ చేతులకు అందనప్పుడు ఏ కుండలో ఏమున్నదో తెలియనుగాన రాళ్లతో కొట్టి వాటికి చిల్లులు పెట్టాడు. ఒకప్పుడు అతను కనపడకుండుటకై మా పాలు పెరుగు వెన్నలను చీకటి గదుల్లో దాచుకున్నాం. అయినా అతడు తాను ధరించి ఉన్న మణుల కాంతులతోనూ తన దివ్య దేహకాంతులతోడను మా పదార్థములన్నీ గుర్తిస్తున్నాడు. గోపికలు అందరూ మేమందరం ఇంటి పనుల్లో ఉండడం వలన గమనించి అతడు తన ఆగడమును కొనసాగిస్తున్నాడు అని, నీ పుత్రరత్నము అన్ని అల్లరి పనులు చేయవచ్చు, తానే యజమాని అయినట్లు మేము దొంగలమైనట్లు ప్రగల్భములను పలుకుతున్నాడు. మేము శుభ్రంగా అలికి అలంకరించుకున్న మా ఇండ్లలో మా ఇండ్లను పాడు చేస్తున్నాడు, అపవిత్రం చేస్తున్నాడు, చోర పని చేస్తున్నాడు. ఎరుగుని వాళ్ళలో బొంగమిత పెట్టుకుని నీ పక్కనే ఎలా నుంచున్నాడు చూడు విగ్రహంలా అని ఆ స్త్రీలు శ్రీకృష్ణుని ముఖాన్ని చూస్తూ యశోదతోటి ఆమెకి తెలియజేస్తున్నారు శ్రీకృష్ణుని యొక్క చోరలీలల గురించి. మిగతా విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.